Hi friends, welcome to my channel. ఈరోజు కథ కష్టం నిజాయితీ విలువ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే, ఒక ఊళ్ళో చిన్న పిల్లలు ప్రతి రాత్రి ఆకాశం వైపు చూసి చందమామ చందమామ మాకు ఒక కథ చెప్పు అని పిలిచేవారు. చందమామ తన స్నేహితురాలు అయిన గాలి తల్లిని పిలిచి, ఈ పిల్లలకు మంచి పాఠం చెప్పాలి అన్నాడు. ఆ రోజు చందమామ ఒక చిన్న బాలుడు సూర్యతో కథ మొదలుపెట్టాడు. సూర్య బాగా చదువుకోకుండా రోజంతా ఆటల్లో మునిగిపోయేవాడు. అతని స్నేహితురాలు దీప్తి మాత్రం బాగా చదివి తల్లిదండ్రుల మాట విని కష్టపడి మంచి మార్కులు తెచ్చేది. పరీక్షల సమయంలో సూర్య ఆందోళన చెందాడు. చదవనందుకు మార్కులు రాలేదు. దీప్తి మాత్రం మొదటి ర్యాంకు తెచ్చి అందరికీ గర్వకారణమైంది. ఆ కథ విని పిల్లలు మెల్లగా అర్థం చేసుకున్నారు. మనం చేసే కష్టం, నిజాయితీ, క్రమశిక్షణ చివరికి వెలుగుతాయి. అప్పుడు మనం మనం కూడా చందమామలాగా మెరుస్తాము. చందమామ చిరునవ్వు చిందింది చిందించి నిజాయితీగా కష్టపడి మంచి మనసుతో బ్రతికితేనే జీవితంలో వెలుగు వస్తుంది అని చెప్పాడు. అలా ప్రతిరోజు చందమామ ఒక కొత్త పాఠం చెప్పి పిల్లలను మంచివారిగా మార్చాడు.